शुक्लांबरधर विष्णु शशिवर्ण चतुर्भुज प्रसन्न वदनम ध्यानौपात गुर्ब्रह्मा गुरषु गुरर्देव महेश गुरसाक्षा पर्रह्म तस्म श्री गुरव व्यासाय व्याष्णु व्यासूपा विष्णवे నమో వై బ్రహ్మనిధై వాసిష్టాయ నమో నమ కూజంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య శాఖాం వందే వాల్మీకిోకిలం శ్రుతిస్మృతిపురాణా ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం భగవత్పాదశంకరంకరం వాగద్ధావివ సంపృత వాగద్ధ ప్రతిపత్త జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ सूक्तिं समग्रेतुनस्वयमेव लक्ष्मीः श्रीरङ्गराजमहिषी श्रीरङ्गराजमहिषीमधुरैः कटाक्षैः वैदग्ध्यवर्णगुणगुम्भनगौरवैर्यां कण्डूलकर्णकुहराः कवयोधयन्ति हैमोद्वपुण्ड्रमजहन्मकुटुं सुनासं मन्दस्मितं मकरकुण्डलचारुगण्डं बिम्बाधरं बहुलदीर्घकृपाकटाक्षं श्रीवेङ्कटेशमुखमत्मनिसन्निधत्ताम् విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్ష శస్త హస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచీ విభాసి వైరించీ మనోజబం వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వాతాత్మం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి ఆపదామపహర్తరం దాతరం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం హరి ఓం పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం అయినప్పుడు ఆ తల్లి యొక్క హృదయానురాగ సంపాదికి ధర్మం నిలబెట్టడానికి శ్రీ మహావిష్ణువు ప్రయత్నిస్తారు ధర్మం నిలబెట్టడానికి అమ్మవారు ప్రయత్నిస్తుంది మీరు చూడండి ధర్మం కోసం విష్ణువుకి వెనక నిలబడతాడు వినాయకుడు ధర్మం కోసం అమ్మవారి వెనక నిలబడతాడు వినాయకుడు ఎంత నిలబడతాడో తెలుసా ఒకప్పుడు రామావతారంలో సీతమ్మని వెతుక్కుంటూ వెడుతున్నాడు ఎందుకంటే నారాయణి నారాయణ అమ్మవారు విష్ణువు అన్నా చెల్లెళ్ళు అయినప్పుడు ఏమవుతాడు మేనమామ అవుతాడు మేనమామల ముద్దు మేలైన ముద్దు మేనల్లుడికి మేనమామ అంటే ప్రీతి ఎక్కువ రాముడిగా ఉండగా సీతమ్మని వెతుక్కుంటూ విడుతూ ఎక్కడి నుంచి నేను సముద్రం మీద వారధి కట్టాలి అని ఆలోచిస్తూ ఒడ్డును విడుతున్నాడు రాముడు ఒక చోట సంకల్పం చేస్తే ఇక్కడి నుంచి వద్దు మామయ్య లంక దూరం అవుతుంది ఇక్కడి నుంచి కట్టు అని ప్రతిపాదించిన వాడు వినాయకుడు అక్కడ ఒక పాకలో ఉంటాడు ఆ ఊరి పేరు ఉప్పూరు పాకలో ఉంటాడు వినాయకుడు ఆనాడు ఎప్పుడో పాకలో ఉండి రామచంద్రమూర్తికి మాట సాయం చేసిన విఘ్నేశ్వరుడు ఇప్పటికీ కూడా గుడి కట్టించుకోవడానికి ఇష్టపడ్డాడు ఎందుకో తెలుసా ఆనాడు మా మామయ్య పడ్డ కష్టాన్ని చూశాను రావణాసురుణ్ణి చంపడానికి నరుడిగా రావాలని నరుడిగా వచ్చి పద్నాలుగు సంవత్సరంలో అరణ్యవాసం చేసి పాదరక్షలు లేకుండా అరణ్యాలలో తిరిగి జుత్తు పించుకుని ముడులు వేసుకుని భార్యకి దూరమై ధర్మాన్ని పట్టుకుని రాక్షస సంహారం చేశాడు ఆ విషయం తలుచుకుంటే నా కడుపు తరుక్కుపోతుంది నాకు గుడొద్దిలాగే ఉంటాను పాకలోనని అలా రాముణ్ణి చూసినందుకు ఇప్పటికీ పాకలోనే ఉంటాడు ఉప్పూర్లో ఒకనాడు లలితా సహస్రనామ స్తోత్రంలో భండాసుర సంహారం చెయ్యవలసి వస్తే భండాసురుడు విఘ్నయంత్రాన్ని వేస్తే విఘ్నయంత్ర ప్రహర్షిత వెంటనే విఘ్నేశ్వరుడు పుట్టి విఘ్నయంత్రాన్ని భేదించి భండాసుర సంహారానికి కారణమయ్యాడు శ్రీ మహావిష్ణువుకి రాక్షస సంహారం చేయవలసిన అవసరం వస్తుందో అప్పుడప్పుడు వెనక ఉండి సహకరిస్తూ ఉంటాడు విఘ్నేశ్వరుడు అందుకే పార్వతీదేవికి విఘ్నేషితులు అంటే తల్లి ఆవిడ ఉంటే నలుగుతో కలుగుచారు అందుకని ఎంత ప్రయాణ ఉంటుంది నేను ఒక నాగవిని ఒకప్పుడు చాలా ఆవిడకి ప్రసాదము అని నిర్ణయించారు వైద్యులు నిర్ణయిస్తే ఇవాళ రాత్రి ఆడింది నాకు తెల్లవారుతోందంటే చాలా బాధగా ఉందండి ఎందుకు బాధ అంటే ఆవిడది కడుపులో ఉన్న ఇద్దరు కళ్ళు నేను కలిసే ఉంటున్నాం రేపు వాళ్ళిద్దరూ బయటకు వస్తే నాకన్నా కొంచెం దూరంగా ఉంటే దూర దూరంగా ఉండడం మొదలవుతుంది కదువు పాఠశాలకు వెళ్తాడు కళాశాలకి పెడతారు ఉద్యోగానికి వెళ్తారు ఊరు పెడతారు కానీ అది కన్న తల్లి మనసు తప్ప ఎవరు మాట్లాడగలరు మరి ధర్మంలో ప్రతి క్షణం తనకి ఉపకారం చేసే విఘ్నేశ్వరుడు అమ్మవారికి ఎంత సంతోషంగా ఉంటుంది అందుకు పోతనగారు ఆ మాట వేశారు అది సుముఖం ఎప్పుడూ ధర్మాన్ని కాపాడుతుంటాడు అందుకు ఆదరమప్ప మృక్కెడుగు అద్రిసుత హృదయానురాగ సంపాదికి దోషభేదికి దోషము అంటే చీకటి అని ఒక అర్థం దోషము అంటే పాపము అని ఒక అర్థం పాపములను తొలగించగలడు నేను ఉపోద్ధాతంలో చెప్పిందంతా అదే కదా పాపములను తొలగించి విఘ్నములు తీసేస్తాడు కాబట్టి దోషభేదికి ప్రపన్న వినోదికి ఎవరు ఆయన పాదములను ఆశ్రయించారు అమ్మవారికి ఆయనకి కూడా ఒకటే లక్షణం అయ్యవారి దగ్గరికి వెళితే అయ్యా నేను నీవాడననాలి రాముడు యుద్ధకాండలో ప్రతిజ్ఞ చేశాడు సకృదేవ ప్రపన్నాయ తమాస్మీతి జయాచతే అభయం సర్వభూతేభ్యో తదాంబేతృతమ్మ అన్నాడు రామా నేను నీవాడనని ఎవరంటాడో అన్ని నేను కాపాడతానన్నాడు సీతమ్మ సుందరకాండలో రాక్షస స్త్రీలు చెప్పారు ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీ జనకాత్మజ అలమేష పరిత్రాత్వం రాక్షసో మహతోభయాత్ ఏమీ అనక్కర్లేదు ఆవిడ ముందు పడిపోతే చాలు ఆవిడ ముందు పడిపోయాడు కాబట్టి కాకాసురుడు రక్షింపబడ్డాడు ఆవిడ ముందు పడిపోలేదు కాబట్టి రావణాసురుడు నిర్జింపబడ్డాడు ఆవిడ ముందు ఏమీ అనక్కర్లా పడిపోతే చాలు కాపాడేస్తుంది ఇంకా అమ్మ దగ్గరికి వెడితే పడిపోవాలి విఘ్నేశ్వరుడి దగ్గరికి వెడితే కింద కూడా పడిపోర్లేదు ఇల్లా ఇల్ల ఇల్లా అని ఇలా అంటే చాలు ఓసారి మూడు మాటలు కణతల మీద కొట్టుకుంటే చాలు రెండు గుంజీలు తీస్తే చాలు ఎంత కష్టమో తెలుసా స్వామి అది రెండు గుంజీలు తీస్తే చాలు క్షమించాను ఆవిడది ఏ ఔదార్యమో ఆయనది ఆ ఔదార్యం ప్రపన్న వినోదికి అది కూడా ఆశ్రితుల్ని మామూలుగా వదిలిపెట్టాడంండోయ్ లోపల నమ్మిన వాడైతే చాలు అలా కాపాడుకుంటూ ఉంటాడు విఘ్నేశ్వరుడు దానికి ప్రబల ఉదాహరణ ఏమిటో తెలుసా కావ్యకంఠ గణపతి మునికి మహానుభావుడికి తల్లిదండ్రులు నృసింహశాస్త్రి శాస్త్రి గారు నరసాంబ వాళ్ళిద్దరూ ఒకప్పుడు అరసవిల్లి క్షేత్రానికి దర్శనానికి వెళ్ళారు ఆవిడ ప్రదక్షిణం చేస్తున్నారు హిరణ్మయీ స్వరూపం సూర్యతేజస్సు ఆమె గర్భంలోకి ప్రవేశిస్తున్నట్టు కనపడింది ఆవిడికి కొంచెం సేపు స్పృహ తప్పింది ఆయన అలాగే చెయ్యి పట్టుకుని భార్య ఏదో సమాధి స్థితిలోకి వెళ్ళిందని పట్టుకుని ప్రదక్షిణం చేయించి తీసుకెళ్లి కూర్చోబెట్టారు ఏమైందని అడిగారు నాకు అకస్మాత్తుగా సూర్యతేజస్సును ఆ కడుపులోకి వస్తూ కనపడింది అంది ఈయన గర్భం ధరిస్తుంది అని ఆయన నిర్ణయం చేసుకున్నారు దీని అర్థం ఏమి అంటే చెప్పారు తర్వాత ఆయన కాశీ వెళ్ళిపోయారు నరసింహశాస్త్రి గారు వెళ్ళిపోయి కాశీలో డుంటి వినాయకుడి దేవాలయంలో కూర్చుని నవాక్షర గణపతి మహామంత్రాన్ని జపం చేస్తున్నారు జపం చేస్తుండగా అకస్మాత్తుగా ఏదో అనిపించింది జపం చేస్తున్న వాళ్ళు కళ్ళు తెరిచారు కళ్ళు తెరిచేటప్పటికి విఘ్నేశ్వరుడి ఒళ్ళోంచి పాదాలలోంచి కిందకి దిగి పాకుతూ ఒక పసిబిడ్డడు తన దగ్గరికి వచ్చి తొడ మీద ఎక్కి కూర్చుని అదృశ్యం అయిపోయాడు ఓ నా భార్యకి శిశు జననం అయింది నాకు అసౌచ్యం వచ్చిందని ఆయన కాశీ విడిచిపెట్టి కలువురాయి వచ్చేశారు వచ్చి భార్యని ఆ పురుటికి పంపించిన పుట్టింటికి వెళ్ళి భోగట్టా చేశారు కొడుకు పుట్టాడు అన్నారు ఎప్పుడు పుట్టాడు అని అడిగారు ఆయన గణపతి దేవాలయంలో ఉన్నది కార్తీక మాసంలో బహుళ పక్షంలో అష్టమి తిథి నాడు ఉన్నారు ఏ అష్టమి తిథి నాడు ఆయన డుంటి గణపతి దేవాలయంలో ఉండగా విఘ్నేశ్వరుడి పాదములలో నుండి ఒక పసిపిల్లవాడు పాపుతూ వచ్చి తొలమీద కూర్చున్నట్టు కనపడిందో అదే సమయంలో ఆ పిల్లవాడు పుట్టాడు భార్యకి అరసవిల్లిలో సూర్య తేజస్సు కనపడింది ఇక్కడ విఘ్నేశ్వరుడు కనపడ్డాడు అందుకని సూర్య గణపతి అని పేరు పెట్టారు కావ్యకంఠ గణపతి మునికి ఆ తర్వాతి కాలంలో ఆయన శివరాముడు అని తన తమ్ముడితో కలిసి అరుణాచలం వెళ్ళారు మొట్టమొదటిసారి ఆ రోజు ఏకాదశి రాత్రి వెళ్ళేటప్పటికే తొమ్మిదో పదో అయింది కాలినడకన వెళ్ళారు ఆకలి విపరీతంగా వేస్తోంది తెచ్చుకున్న బట్టల మూట అలాగే తల మీద పెట్టుకుని నాలుగు ఐదు ఇళ్ల తలుపులు కొట్టి అడిగారు అమ్మ అంత అన్నం పెడతారా అని ఇవాళ ఏకాదశి మేము తినం పెట్టామన్నారు ఇక పెట్టేవాడు ఎటు వెళ్ళే అని బడవిపా ఏమిటో కూడా చూసుకోలేదు వచ్చి అరుగు మీద కూర్చున్నారు తలుపు తీసుకుని లోపల నుంచి ఒక విప్రుడు పరిగెత్తుకుంటూ వచ్చి అయా నాకు ఏకాదశి వ్రతం ఉంది ద్వాదశి గిడియలు వచ్చాయి నేను ఎవరైనా ఇద్దరు బ్రాహ్మణులకు అన్నం పెట్టుకోవాలి మీరిద్దరూ వచ్చి భోజనం చేస్తారా అన్నాడు అయ్యి బాబోయ్ ఏకాదశో ద్వాదశో ఇప్పుడు ఏముందో కానీ ముందు అన్నం పెట్టాడు అంతే ఇద్దరు లోపలికి వెళ్ళారు కడుపు నిండా అన్నం పెట్టి తాంబూలం ఇచ్చారు బయటికి వచ్చి ఆ ముచికలు తుంపి పక్కన పడేసి తాంబూలం వేసుకుని నవిలేసి ఇద్దరు శుభ్రంగా అరుగు మీద పడుకుని నిద్రపోయారు మరునాడు తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో లేచి గణపతి శాస్త్రి గారు దంతధావనం చేసుకోవడానికి నీళ్లు అడుగుదామని ఆ ఇంటి తలుపు కొట్టబోయి నిద్ర మత్తు విడి చూశారు అది ఇల్లు కాదు విఘ్నేశ్వరుడి గుడి మంటపంలో ఉన్నారు వాళ్ళిద్దరూ అక్కడ విప్రుడు లేడు ఎవడూ లేడు కానీ బోచలలోంచి విఘ్నేశ్వరుడు నవ్వుతూ కనపడుతున్నాడు ఆ రాత్రి ఆయన పెట్టాడు భోయినం పక్కన పడేసిన తమలపాకు ముచికలు కూడా కనపడ్డాయి కావ్యకంఠ గణపతి ముని ఎంత గొప్ప తపస్వీయో తారామంత్రాన్ని ఎంత సిద్ధి పొందారో ఎంత స్థాయికి వెళ్ళారో తెలియని వాళ్ళెవరు భగవాన్ రమణులకే అంత ప్రియమైనటువంటి వ్యక్తి అయ్యారు ఆయన కర్గపూర్లో ఉండగా కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు కావ్యకంఠ గణపతి మునికో అలవాటు ఉండేది అంగీతో ఉండేవారు ఆయన అంగీ తీయకుండా వస్తుంటే లోపలికి పంపించలేదు స్వామి దర్శనానికి స్వామి తలెత్తి చూశారు ఆయన ఆసనం నుంచి లేచి తలుపు దగ్గరికి వెళ్ళి కావ్యకంఠ గణపతి మునిని లోపలికి పిలిచి తన ఒంటి మీద ఉన్న శాలువా తీసి కావ్యకంట గణపతి మునికి కప్పారు కప్పి లోపలికి తీసుకెళ్ళి మహావిద్వాంసుడు కారణజన్ముడు అని ఆయనతో ప్రసంగం చేయించారు అతను కూర్చొని విఘ్నేశ్వరుణ్ణి నమ్ముకున్నందుకు ఎంత అనుగ్రహం ఇచ్చాడో ఒక కారణజన్ముడు పుట్టాడు ఉమాసహస్ర రచన చేయలే మహానుభావుడు అందుకే ప్రపన్న వినోదికి ఇక ఆయన కన్నా సుముఖం ఏమిటి ఆ ముఖం అటువంటి ముఖం ఆశ్రితుల్ని కాపాడగలిగిన ముఖం ప్రపన్న వినోదికి విఘ్నవల్లికా ఛేదికి ఆయన ఏం చెయ్యక్కర్లా ఆయన వినాయకుడు విశిష్టమైన నాయకుడు గొప్ప నాయకుడు ఏం చేస్తాడంటే తాను ముందుండి నా వెనక రెండంటాడు రెండో వాళ్ళ పేరు నేను చెప్పను కానీ మీరు వెళ్ళండి నేను వస్తానంటాడు విఘ్నేశ్వరుడు ఏం చేస్తాడంటే నేను మీతో అన్నాను కదా ఆయన కష్టం తన కష్టం మీరు వెళ్ళండి అనరు మీరు అలా ఉండండి నేను అని పరిగెడతాడు అందుకే విఘ్నేశ్వరుడు ఏం చేస్తాడంటే ఎవడు రాని జోలికి వచ్చేది నా వెంట అని ముందు నడుస్తాడు వానాకాలంలో అరణ్యమంతా తీగలు పెరిగిపోతాయి పెరిగిపోయి బాగా అల్లుకుపోయి ఈ చిన్న చిన్న విమేకలు గుర్రెలు కుందేళ్ళు ఇలాంటివి వెళ్ళలేవిక వెళ్ళలేక కింద చిత్తడి చిత్తడిగా ఉండి ఆగిపోతాయి కొమ్మలు పెద్దవైపోయి ఒకదాంతో ఒకటి కలిసిపోయి చీకటిగా అయిపోతుంది అయిపోతే మొదట వినాయకుడు గణపతి నడుస్తారు ఏనుగు నడుస్తుంది ఏనుగు నడిచి వెళ్ళింది అనుకోండి అది నడిచి వెడుతుంటేనే ఈ తీగలన్నీ పట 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 తెగిపోతాయి వెడుతూ తొండం పెట్టి కొమ్మలన్నింటినీ విరిచేస్తూ వెళ్ళిపోతాడు ఏనుగు వెళ్ళిపోయింది అనుకోండి వెనక అన్నీ వెళ్ళిపోతాయి ఆయన ఏమీ అండవు దా వెనక అంటాడు అంతే తాను ముందేడతాడు వెనక మనని నడిపిస్తాడు ఇంకేం కావాలి తండ్రి వెనక వెళ్ళిన బిడ్డ అందుకే విఘ్నవల్లిగా చేదికి మంజువాదికి మాట్లాడినప్పుడు నీకెంత ఉపకారం చేసినప్పుడు అని ఒక్కనాడు ప్రస్తావించాడు మంజువాదికి ఎంత నన్ను నమ్మేవాయి ఎంత భక్తి అయ్యి నీకు అని మన గురించి మాట్లాడుతాడు తప్ప తను చేసిన ఉపకారాలు మాట్లాడడం ఎంత గొప్ప సంస్కారం ఎంత ప్రసన్న హృదయం ఎంత ప్రేమైకమూర్తి అందుకే మంజువాదికి అంతేనా మహానుభావుడు ఆయన మోదక కాదికిన్ పిల్లవాళ్ళ ఎప్పుడూ చేతిలో మోదకం పట్టుకుని తింటుంటాడు మోదక ఆ మోదకం ఏమిటో దాని ఏమిటో తర్వాత మళ్ళీ ప్రస్తావన వచ్చినప్పుడు చెప్తాను మోదక కాదికిన్ సము సమదమూషక సాదికి సుప్రసాదికిన్ ఇంత గొప్పవాడికి ఏ సింహం ఏ పెద్ద పులు దొరకదా కానీ అన్నిటికన్నా అందరూ తక్కువ తక్కువ అనేదాన్ని అనుగ్రహించడానికి దాని మీద ఎక్కుతాడు ఓ ఎలక మీద ఎక్కి తిరుగుతుంటాడు అసలు విఘ్నేశ్వరుడు ఏమిటి ఎలకెక్కడం ఏమిటి ఏను ఎలక మీద ఎక్కితే బతికి ఉండద్దు అది ఆ విశేషాలు అన్నది ఎలర రెండు రోజుల్లో అక్కడ ప్రస్తావన చేస్తాను ఎందుకు అనిజుడు అవుతాడు అన్నది కాబట్టి ఇంతటి మహానుభావుడు ఇంతటి అనుగ్రహ సంపన్నుడు అయినవాడు సుముఖుడు కాక ఎవరు అందుకే సుముఖ మనం భగవంతుని యొక్క రూపాన్ని ధ్యానం చెయ్యాలనుకోండి చాలా కష్టం వెంకటేశ్వర స్వామి వారి గుళ్ళోకి తీసుకెళ్ళి ఓ అరగంట నించోపెట్టి బయటికి తీసుకొచ్చేసి రంగనాయకుల మండపంలో కూర్చోబెట్టి ఏది చెప్పు పాదాల దగ్గర నుంచి తల అన్నారు అనుకోండి ముందు చెప్తే ఇంకొంచెం బాగా చూద్దునండి అంటాడు నా బోటిగాడు ఎందుకని అంటే పట్టుకోలేను ఏదో చూడడం అంటే చూశానంతే కానీ నిజానికి అంత జ్ఞాపం ఉంటుందా ఉండదు కానీ దీపం వంక చూశారనుకోండి ఓ వెలుగుతున్న దీపం వంక చూసి కళ్ళు మూసుకున్నారనుకోండి లోపల వెంటనే కనపడుతుంది కదులుతూ ఎందుకనంటే మీరు దీపాన్ని చూడక్కర్లేదు దీపం మీ కంటిని లాగుతుంది దానికి ఆకర్షణ శక్తి ఉంది వెలుగు కంటిని లాగుతుంది అలాగే కొన్ని కొన్ని ఏం చేస్తాయంటే మీ ప్రయత్నం అక్కర్లేకుండా మీ మనసుని లాగేస్తాయి అప్పై దీక్షితారు వారని మహానుభావుడు ఆయన నిర్ణయం చేశారు అలా లాగగలిగినవి ఏమిటి అన్నది పూర్ణచంద్రబింబం పూర్ణచంద్రబింబాన్ని చూసి అబ్బా అనని వాడు ఉండడు లోకంలో అయితే ఏమంటాడంటే మా ఊళ్ళో పూర్ణచంద్రబింబం అంత అందంగా లేదండి అంటాడు అదేంటి అంటే అది ఊ తన ఊళ్ళో ఉండి చూస్తే ఉండే సంతోషం కొద్దీ అనే మాటే కానీ నిజానికి పూర్ణచంద్రబింబం అక్కడైనా ఇక్కడైనా ఒక్కటే పూర్ణచంద్రబింబం మనసుని లాగుతుంది సముద్రం లాగుతుంది సముద్రం ఇప్పుడు చూడని వాడిని సముద్రం దగ్గరికి తీసుకెళ్తున్నాను అనుకోండి హోరు వినపడుతుంటుంది ఎక్కడ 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 ఇలా చూస్తూ వెళుతుంటాడు మొట్టమొదటిసారి అనంతమైన గంభీరమైన సముద్రం ఆ కెరటాలు దూరంగా ఓడలు చూశాడు అనుకోండి అడుగులు వేయడు ఒక్కసారి ఆగిపోయేలా చూసి ఆ పా అంటాడు అది మనసులో నిలబడిపోతుంది సముద్రం సముద్రాన్ని ఊహించడం అండి అనడు సముద్రం అనేటప్పటికి హోరుతో ఇక్కడ కనపడుతుంది పూర్ణచంద్రబింబం ప్రసన్నంగా కనపడుతుంది కలువ తండం తామరపూలు అరవిరిసినటువంటి కొలను ఒక్కసారి చూస్తే చాలు ఇక్కడ కనపడుతుంది దీపం ఒక్కసారి చూస్తే చాలు ఇక్కడ కనపడుతుంది ఏనుగు ముఖం ఒక్కసారి చూస్తే చాలు గుర్తుండిపోతుంది అలా ఏనుగెడుతోంది అనుకోండి ఎన్నో మాటలు ఏనుగు చూసిన వాడే అయినా గబగబా పిలుస్తుంది భార్య ఏమండో ఏనుగెడుతోంది ఏనుగెడుతోంది ఎందుకు వచ్చిందో తెలియదు మన వీధిలోంచి ఏనుగెడుతోంది రెండు రెండు అంటారు అనేటప్పటికీ గబగబా పిల్ల మేక పెద్ద అందరూ వెళ్ళి ఏనుగుని చూస్తూ నించుంటారు అసలు అది నడుస్తూ ఉంటే చూడాలి దాని అందం గజగామిని అంటారు కంచి కామాక్షి పరదేవత గురించి దీక్షితారు వారు కీర్తన చేస్తూ మహానుభావుడు దీక్షితారు వారంటే వారు కూర్చునివి రాసినవి కావు వారిది అద్వైతానుభూతి వారు అను అనుభవించారు శుక్రవారం మంటపంలో కామాక్షి కదులుతూ కనపడింది ఆయనకి కుంజెర్ర గమనే అంటే ఏనుగు నడిస్తే ఎలా ఉంటుందో అలా నడుస్తుంది కామాక్షి అని వారు ఒక్కొక్క దేవతామూర్తికి కీర్తనల్లో వేసిన ఒక్కొక్క మాట ఎంత అద్భుతంగా ఉంటుందో అసలు అది పాడుతుంటే లయం లయమైపోతారు అంత ఎందుకంటే ఆయన ఇచ్చింది దర్శించి ఇచ్చారు అనుభూతితో ఇచ్చారు సాహిత్యంలో శంకర భగవత్పాదులు వంటి మహాపురుషులు ఎంత గొప్పవారో దీక్షితారు వారు వాళ్ళు కూడా అంత గొప్పవాళ్ళు వాళ్ళు కూడా ద్రష్టలు మంత్రమును అనుభవించినటువంటి వాళ్ళు అద్వైతానుభూతిని పొందిన వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళిపోయిన మహాపురుషులు వాళ్ళు కాబట్టి ఆ ఏనుగు యొక్క ముఖం మనం ప్రయత్నం పూర్వకంగా గుర్తు తెచ్చుకోక్కర్లేదు ఒక్కసారి ఏనుగుని చూస్తే పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ అలా నిలబడిపోయి చూస్తారు ఆ విశాలమైన పాల భాగం రెండు పైటికొచ్చిన కణతలు అదేం విచిత్రమో కానీ దానికి విభూతి పుండ్రాలు పెట్టండి అంత అందంగా ఉంటుంది దానికి పుండ్రాలు పెట్టండి అందంగా ఉంటుంది దానికి కళ్యాణ తిలకం పెట్టండి అందంగా ఉంటుంది బొట్టు పెట్టండి అందంగా ఉంటుంది అసలు అదేమిటో కానీ ఏనుగులా ఆకర్షించేది ఏది ఉండదు బహుశ ఒక్కటే పూజ చేయించుకుంటుంది పూజ చేస్తుంది గోపూజ ఉందనుకోండి గోపూజ మనం చేస్తాము కానీ గోవింక పూజలు ఏం చేయదు అశ్వ పూజ ఉందనుకోండి అశ్వానికి పూజ చేస్తారు విజయం కోసం కానీ అశ్వం పూజ చేయదు ఏనుగు ఉందనుకోండి తను పూజ చేయించుకుంటుంది గజ పూజ అని చేస్తారు పీఠాల్లో కామకోటిలో చేస్తుంటారు ఉంటారు గజ పూజ చేస్తారు పూజ అందుకుని వెళ్ళిపోదు ఏనుగు ఏనుగు మళ్ళీ చామరం పట్టుకుని శంకరాచార్యుల వారి పాదుకలకి చామరం వేస్తుంది అది పూజ చేస్తుంది పూజ తీసుకుంటుంది పూజ చేస్తుంది నేను అందుకున్నాను కదా అని టెక్కుతో కూర్చోదు తను చేయించుకోగలదు తాను చేయగలదు అంత ఉన్నది ఏనుగు మరి అది సుముఖం కాదు ఎంత గొప్పది ఏనుగు అందుకే సుముఖ అటువంటి ఏనుగు ముఖాన్ని ఒక్కసారి చూస్తే మళ్ళీ ఎలా మర్చిపోతారు మర్చిపోలేరు పైగా పుంగు అని లోకంలో ఒక మాట ఏది చూసేటప్పటికి లోపల నుంచి ఆనందము పెళ్ళిపుకుతుందో అలా పెళ్ళిపుకేటట్టు చెయ్యగలిగిన వాటిల్లో ఏనుగు ఒకటి ఏనుగుని చూశారనుకోండి అన్నీ మర్చిపోతారు అన్నీ మర్చిపోయి ఏదో గొప్ప సంతోషం కలుగుతుంది గొప్ప సంతోషం కలిగి అలా కాసేపు ఏనుగు వంక అలా చూస్తారు అది నడుస్తుంటే ఇదో స్తంభాల్లో గుండ్రంగా కాళ్ళు కొబ్బరి చిప్పల్లా తెల్లటి గోళ్ళు అడుగు తీసి అడుగు వేస్తుంటే ధప్ చప్పుడు ఆ తొండాన్ని ఊపుకుంటూ ఆ నల్లటి చర్మం పొట్టి తోక వెనక వదులుగా వేలాడుతున్న తొడలు అది నడిచి వెడుతుంటే ఎటు నుంచి చూసినా అందమే అకస్మాత్తుగా అది తొండం పైకెత్తి ుస్ ఉందనుకోండి మనకి ముక్కు ఇక్కడ వరకే ఉంటుంది దాని ముక్కు కింద వరకు జారిపోయి ఉంటుంది తొండం కిందే కదా మరి ముక్కు రంధ్రాలు ఉంటాయి అందులోంచి బుస కొడుతుంది ముక్కుతో నీళ్లు పీల్చి చిమ్మలేము అది ముక్కుతో తొండం నిండా నీళ్లు లాగి ముక్కుతో నీళ్లు చేతిలోకి తొండం కరం లాగి ఒక్కసారి పైకెత్తి చిమ్ముతుంది ఇభలోకేంద్రుడు హస్తరంధ్రముల నీరెక్కించి పూరించి చండమ మార్గం బునకెత్తి నిక్కిబడి రుడ్డాడించి పించింప ఆ రభటిన్ నీరములో నా పెళ్లగసి నక్రగ్రాహ పాఠీనముల్ లభమందాటడు మీన కర్కటములం పట్టెన్ సురల్ అంటారు పోతన గారు గజేంద్ర లాగిందంటే ఆ శక్తికి ఎండ్రకాయలు చేపలు వీటన్నిటినీ కూడా లాగేసి పైకి వాటిని విసిరిపారేస్తుంది అంత బలం సుముఖ అంతేకాదు ఏనుగు ముఖాన్ని చూస్తే అది లక్ష్మీ స్థానం అందుకే ఏనుగు కల్లోకి రావడం కూడా అంత గొప్పది అంటారు స్వప్న శాస్త్రంలో ఏనుగు ముఖాన్ని చూశారనుకోండి స్థానాన్ని చూసినట్టు భీష్మాచార్యులు వారు అనుశాసనిక పర్వంలో నడవడి వలన స్థానములు చెప్తారు లక్ష్మి నివసించే స్థానములు ఐదిటిని చెప్తారు అందులో ఒకటి గోవు యొక్క పృష్ఠభాగం అందుకే లక్ గోవుకి పూజ పృష్ఠంలో చేస్తారు ఎద్దుకి ముందు చేస్తారు గోపృష్టము స్థానము లక్ష్మి అక్కడ ఉంటానని అంగీకరించింది మీరు భారతం చూస్తే అర్థమవుతుంది రెండవది తామరపువ్వు సరే అందరికీ తెలుసు తామర పువ్వులో లక్ష్మీదేవి ఉంటుంది మూడవది ఏనుగు యొక్క కుంభస్థలం ఏనుగు యొక్క కుంభస్థలంలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది నాలుగవది సువాసిని పాపట ప్రారంభ స్థానము అందుకని ఇక్కడ బొట్టు పెట్టుకుంటూ ఉంటారు ఐదవది మారేడు దళం మారేడు దళాన్ని వేసినప్పుడు దాని ఈనెలు తగిలితే లక్ష్మీ కటాక్షం భగవంతుని పాదములకు మారేడు దళం లక్ష్మీదేవి యొక్క నివాస స్థానం ఈ ఐదు లక్ష్మీ స్థానములు అందుకే లక్ష్మీ స్థానం కాబట్టే ఎప్పుడైనా ఎవరిదైనా చాలా గొప్ప ఐశ్వర్యవంతుడు అని చెప్పవలసి వచ్చిందనుకోండి ఏనుగుని హద్దు పెట్టి చెప్తారు ఎంత ఐశ్వర్యవంతుడు అని చెప్పవలసి వస్తే ఏనుగును అడ్డు పెట్టి ఆయన ఐశ్వర్యం చెప్తారు మహాభారతంలో విరాటపరమంలో ద్రౌపదీదేవి కీచక సంహార ఘట్టంలో ధర్మరాజు గారు ఎంత గొప్పవాడో భీముడితో చెప్తూ ఒక మాట అంటుంది ఆయన ఎంత గొప్పవాడు ధర్మరాజు అంటే ఆయన ఇంటి ముందు ఎప్పుడూ కూడా ఏనుగులు నిలబడి ఉంటాయిట ఎలా నిలబడి ఉంటాయి అంటే రాజభూషణ రజో రాజీ ఆ ఏనుగులు గుంపులు గుంపులుగా మదగజములు నిలబడి ఉంటే వాటి యొక్క చెక్కిళ్లలోంచి మదధారలు కారుతాయి ఆ కారుతున్నప్పుడు సువాసనలు ఉంటాయి ఇప్పటికీ మీరు గురువాయూరు వెళ్ళి ఏనుగులు కొన్ని వందల ఏనుగుల్ని నిలబెడతారు నిలబడినప్పుడు దానికి సంగమ సమయంలో మదజలం కారుతుంది ఇక్కడ ఓ కన్నల్లా ఉంటుంది చెవికి పక్కన అందులో ఉంచి మదజలం కారుతుంది అది ఎంత తీయగా ఎంత సువాసనతో ఉంటుందంటే తుమ్మెదలు గుంపులు గుంపులుగా చేరుతాయి కానీ సమయంలో అది అసహనంగా ఉంటుంది మావటి కూడా దగ్గరికి వెళ్ళడం దూరంగా ఉండండి దూరంగా ఉండండి అంటాడు నేను ఒకసారి గురువాయి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి అయితే ఏమవుతుందంటే మావట అట్ట వెళ్ళగానే ఇలా కొంచెం అలా వెళ్ళాడు అది అక్కడ ఉన్న చెరుకు కర్ర తీసి కొట్టింది కొట్టితే అంత దూరంలో ఉన్నవాడు స్పృహ తప్పి పడిపోయాడు చెరుకు కర్ర తగిలి అంత అసహనంగా ఉంటుంది ఇందుకు చెప్పాను అంటే యవ్వని వాకిట నిభమద పంకంబు రజభూషణ రజో రజినడగు అంటుంది ద్రౌపదీదేవి ధర్మరాజు గారి ఇంటి ముందుట మదగజముల మందలు నిలబడి ఉంటాయిట ఏనుగులు వాటికి మదజలములు కారుతూ ఉంటాయిట కారి భూమి చిత్తడి అయి ఉంటుందిట ఉంటే ధర్మరాజు గారి దర్శనం కోసం రాజులు ఒకరినొకరు తోసుకుని వెడుతూ ఉంటే వాళ్ళు పెట్టుకున్నటువంటి భుజ కీర్తులు ఒకదాంతో ఒకటి ఉరుసుకుంటే ఆ వజ్రముల రత్నముల యొక్క చూర్ణము కింద పడుతూ ఉంటుందిట పడి ఈ మదజలముల యొక్క బురద ఎండిపోతూ మట్టి పోసినట్టుగా రత్నముల యొక్క చూర్ణము అందులో పడుతూ ఉంటుందిట అజయా ధర్మరాధంట ఆయన లక్ష్మీ కటాక్షం అది అంటుంది వాకిట నిభమద పంకంబు రజభూషణ రజో రాజీరడో ఐశ్వర్యానికి హద్దు కింద ఏది చెప్తారంటే ఇంటి ముందు ఏనుగులు ఘీంకరిస్తాయంటారు రావణాసురుడు శివస్థుతి చేశాడు శివస్థుతి చేస్తూ చిట్ట చివర తానే ఫలశ్రుతి చెప్పాడు ఆయన గొప్ప శివభక్తుడు మంచి మంచే చెడు చెడే ఆయన కదా నిర్జరీని కుంజకోటరే వసన్ విముక్త దుర్మతి సదా శిరస్తమంజలింబహన్ నేను ఎప్పుడు ఆ కాశీపట్టణంలో గంగా తీరంలో నిలబడి ఇసుక తిన్న మధ్యలో నిలబడి రెండు చేతులెత్తి శంకరుణ్ణి దర్శనం చేసి నమస్కరిస్తాను అంటూ స్తోత్రం చేశాడు జటాటీగల జల ప్రవాహ పావిత స్థలే గలేవలంబ్యలంబితం భుజంగ తుంగమాలికాం ఢమడ్ ఢమడ్ ఢమ చండ నిరాధమ ఢమర్భవం చకారచ తండవం తనూట శివ శివం అగర్వసర్వ మంగళాకళాకదంబ మంజరీ రసప్రవాహ మాధురీ విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం మఖాంతకం గజాంతకం గజాంతకాంతకాంతకంతమంతకాంతకంభజే అంటే పురుషద్విచిత్రల్పయోర్భుజందముక్తిక స్రజౌ గరిష్టరత్నోష్టయో సుహృద్విపక్షపక్షయో తృణారవిందుషౌ ప్రజామహీ మహేంద్రయో సమ ప్రవర్తయన్ మన కదా సదాంభే స్తోత్రం చేసి చిట్ట చివర ఒక మాట చెప్పాడు పూజావసాన సమయవ్రగీతంభు పూజన విధం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథ గజేంద్ర తురంగుక్త లక్ష్మీం సదైవ సుముఖీం ప్రదదాతి శంభు అన్నాడు ఎవరైనా ప్రదోషకాలంలో శివ పూజ చేసి నేను చేసినటువంటి ఈ శివస్థుతిని భక్తితో చదువుతాడో వాడి ఇంటి ముందు ఏనుగులు తొండములు ఎత్తి ఘీంకరిస్తూ నిలబడతాయి అరిబడి ఐశ్వర్యములకు చివరి హద్దు అన్నాడు ఏనుగులు ఇంటి ముందు నిలబడడం ఏనుగులు మదజలధారలు కారుతుండగా నిలబడి ఉండడం అంత గొప్ప విషయం అలాగే గొప్ప సత్కారమేమి అంటే సత్కారములకెల్లా గొప్ప సత్కారం ఏది అంటే గజారోహణం ஏனுக்கு மீரே எடு అందుకే అలసాని పెద్దన చెప్పుకుంటాడు ఎదురైన చూతన మరీంద్రము డిగ్గి కెలూ తన సగి ఎక్కించుకుని మనుచరిత్రం బుకొని వేళ పురమేగ పల్లకి తనకేల పట్టి ఎత్తే విరుగైన కవిగండ పిండేరమనకి వితగునని తానే పాదమన తొడగే గోకట గ్రామాధ్యనేకాగ్రహారములు అడిగిన సీమలు వందునిచ్చే ఆంధ్ర పితామహ అలసాని పెద్దనామాత్యాని నన్ను పిలుచునట్టి కృష్ణరాయలతోడ దివికేగలేక బ్రతికియున్నాడ జీవచ్చవం బునగు అన్నాడు ఎక్కడైనా అల్లసాని కనపడితే కనబడితే భద్రగజమనించే కిందకి దిగి రాయల వారు వచ్చి చెయ్యి పట్టుకుని అలసాని పెద్దనగారిని ఏనుగు మీద ఎక్కిస్తుండేవట గజారోహణం అని ఏనుగు మీదకి ఎక్కించడం అంత గొప్ప సత్కారం గజకేసరి అని జాతకంలో మహా గొప్ప యోగం వాడికి జాతకంలో గజకేసరి యోగం ఉందండి అంటారు అందుకే నండు వాడు అలా విలిగిపోతున్నాడు వాడికి గజకేసరి యోగం అంటారు అంత గొప్ప యోగం అందుకే అసలు ఆ ఏనుగు యొక్క ముఖమే అంతటి శ్రీముఖము అంత గొప్ప ముఖము ఆ ముఖాన్ని చూస్తే చాలు లక్ష్మీ కటాక్షం అటువంటి ముఖమున్నటువంటి విఘ్నేశ్వరుల యొక్క దర్శనము ఎంత అభ్యున్నతి హేతు కాబట్టి అది సుముఖము కాకపోతే ఏది సుముఖము లోకంలో ఏది మంచి ముఖం అందుకే ప్రారంభం చేస్తూనే సుముఖ అంటూ మొదలెట్టారు మంగళాశాసన పరై మ్య పురోగమై సర్వై పూర్వరాచార్యై సత్త మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి చక్రవర్తితనూజాయ సర్వూమాయ మంగళం ఉమా కాంతాయ కాంత కమితార్థప్రాయిని శ్రీగిరీషాయ దేవాయ మలినాయ మంగళం సర్వం శ్రీ ఉమామి స్వస్తి